వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత.
మున్సిపల్ ఆఫీసు ముందు సిఐటి జెండా ఎగరేయవలసిందిగా మన మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీ యూనియన్ అధ్యక్షుడు పెద్దగారి లక్ష్మణ గారు జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతాము.
సెల్యూట్ సెల్యూట్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మేడే వారోత్సవాలు, జయప్రదం చేయండి మేడే వారోత్సవాలు, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. జయప్రదం చేయండి మేడే వారోత్సవాలను, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
నూట ముప్పై తొమ్మిదవ మేడే ఉత్సవాల్ని జయప్రదం చేస్తున్న దాంట్లో ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ముప్పై లక్షల మంది మేము ఈ పని గంటలు పద్దెనిమిది దిన పద్దెనిమిది గంటల పని దినాలను మేము చేయలేము, మాకు పని దినాలంటూ కావాలనే పద్ధతిలో ఆరు డిమాండ్లతోటి ఆ రోజు ముప్పై లక్షల మంది రోడ్డు మీదకి వచ్చి సంతకాల సేకరణ చేసి సమ్మె నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రభు ఇంగ్లాండ్ ప్రభుత్వానికి సంబంధించి ఈ ముప్పై లక్షల మందిని అణచివేయడానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అందుకనే పంతొమ్మిది వందల ఇరవై ఏడుకు సంబంధించిన దాంట్లో చూసినప్పుడు కూడా చికాగో నగరం అమెరికాలో జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటంలో మేము పని గంటలు మాకు తగ్గించాలి, మా పిల్లల్ని మా పిల్ల మా మా పిల్లల్ని మేము చూసుకున్నటువంటి పరిస్థితి ఉంది, మా పిల్లలు మమ్మల్ని తల్లిదండ్రులుగా కూడా గుర్తించినటువంటి పరిస్థితి అనే ఉద్దేశంతో ఆ రోజు జరిగినటువంటి పోరాటంలో అనేక మంది అమరులైనటువంటి పరిస్థితి మనం చూసాం. ఆ రోజు జరిగినటువంటి పోరాటం ఆ రోజు జరిగినటువంటి పోరాటం మా శ్రమకు సంబంధించింది మా శ్రమకు సంబంధించింది గుర్తించాలి, ఎనిమిది గంటలకు సంబంధించింది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది గంటల పనిదినాలకు సంబంధించింది గుర్తించాలనేది జరగడం జరిగింది. అట్లే ఎనిమిది గంటలకు సంబంధించింది విశ్రాంతి కూడా కావాలనే పద్ధతిలో ఆ రోజు జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటంలో ఎనిమిది గంటల పనిదినాలను మనం సాధించుకుంటే ఈ రోజు కేంద్రాన్ని కేంద్రాన్ని పరిపాలిస్తున్నటువంటి మనువాద బీజేపీ మోడీ ప్రభుత్వం ఈ రోజు మళ్లీ పన్నెండు గంటల పనిదినాలని కార్మికులు సాధించుకున్నటువంటి కార్మికుల హక్కుల చట్టాలను ఈ రోజు కనుమరుగు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకనే కనీస వేతనం కూడా ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం రోజువారి కూలీ చేస్తే నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే సరిపోతుంది కార్మికులందరికీ అని చెప్తా ఉండు. ఈ రోజు ప్రతి వస్తువుకు సంబంధించింది నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతూ ఉన్నాయి. కానీ నూట డెబ్బై ఎనిమిది రూపాయలతోటి ఒక కుటుంబం ఎట్లా బతుకుతుందో మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికుల పండుగ, కష్టజీవుల పండుగ ఏదన్నా ఉందంటే అది మేడే పండుగ. ఆ మేడే పండుగలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కార్మికులందరూ కూడా కన్నెర చేస్తా ఉన్నారు. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి పూనుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మున్సిపల్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కానీ, అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలనేది సిఐటి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ పద్ధతిలో కార్మికులందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, మౌలిక సౌకర్యాలు కల్పించాలనే పద్ధతిలో మేము కోరుతా ఉన్నాం. అనేక రాష్ట్రాల్లో ఈ రోజు బీహార్ కానీ, ఉత్తరప్రదేశ్ కానీ అనేక రాష్ట్రాల్లో కూడా ఈ రోజు తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు పొట్ట చేతులు పట్టుకొని ఇతర రాష్ట్రాలకు వలస వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి వలస వస్తున్నటువంటి వలస వస్తున్నటువంటి కార్మికులందరికీ ఈ రోజు నూట డెబ్బై ఎనిమిది రూపాయలతోటి ఎట్లా బతుకుతారు? ఈ రోజు కిరాయి కావాలంటే ఒక ఇల్లు కిరాయి ఐదు వందలు ఐదు వేలు ఆరు వేల రూపాయలు కిరాయి తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కనీస వేతనానికి సంబంధించింది ఖచ్చితంగా ఖచ్చితంగా పన్నెండు వందల రూపాయలకు సంబంధించింది కనీస రోజువారీ కూలి ఇవ్వాలి. అదేవిధంగా ఉపాధి హామీ పథకాన్ని కూడా రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మున్సిపల్ కార్మికుల జీతాలకు సంబంధించింది మున్సిపల్ కార్మికుల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందని తెలియజేస్తూ ముగిస్తాం.
దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇబ్రహీంపట్నం మున్సిపల్ ఆఫీస్ ముందు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మేడే అనేది ప్రపంచ కార్మికుల యొక్క పండుగ దినము కాబట్టి ఈ యొక్క మేడే అమెరికాలో చికాగో నగరంలో వేల మంది కార్మికులు తమ ఎనిమిది గంటల పనిదినానం కోసము పోరాడి ఆ రోజు పోరాటంలో అనేక మంది అనేక మంది మరణించిన సందర్భంగా ఆ సందర్భంగా ఏదైతే నెత్తుటి మరకల తోటి ముద్దయినటువంటి ఏదైతే ఎర్ర చొక్క ఉందో ఆ రోజు ఆ ఎర్ర చొక్కనే మా జెండా అని చెప్పేసి ఆ రోజు కార్మికులందరూ భావించి ఇప్పటి వరకు మేడే యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము.
थोड़ा रहने देना, थोड़ा दे दीजिए మొత్తం मेरे को वो नहीं खाता मैं सबको बांट दूँ, थोड़ा మొత్తం दीजिए।
అదేవిధంగా ఎనిమిది గంటల పనిదినం ఆ రోజుల్లో తండ్రి ఎవడో తండ్రి ఏదైతే ఉదయం నుంచి నైటు పన్నెండు గంటలకు పన్నెండు నైటు పని చేసి వస్తున్న సందర్భంగా తండ్రి అనేది తెలియకుండా ఆ రోజుల్లో ఎనిమిది గంటల కోసం అనేక మంది పోరాడి సాధించుకున్నటువంటి ఈ ఎర్ర జెండా యొక్క ఫలితమే ఎనిమిది ఎనిమిది గంటల పనిదినం. కాబట్టి ఈరోజు బీజేపీ ప్రభుత్వము అనేక చట్టాలను తీసుకొస్తా ఉంది, లేబర్ కోడ్లను తీసుకొస్తా ఉంది. కనీస వేతనము నూట రోజుకు ఒక రోజు కూలి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇవ్వాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం చెప్తా ఉంది. కాబట్టి ఇటువంటి చట్టాలను వ్యతిరేకంగా మేము సిఐటియు తరఫున మేము వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తా ఉన్నాము. అదేవిధంగా గత సంవత్సర కాలంలో ఆ ఢిల్లీలో అనేక మంది రైతులు పోరాటం చేసి ఈ పోరాటం చేసి అనేక వాళ్ళ యొక్క రైతుల కోసము డిమాండ్స్ తో పోరాటం చేసి మోడీని ఎంకకు తరిమి కొట్టిన రోజు కనపడతా ఉంది. మోడీకి ఖబర్దార్ ఒకటే విషయం చెప్తా ఉన్నాము, ఈరోజు కాంట్రాక్టు పేరుతో ఈరోజు దేశాన్ని మొత్తము మీరు ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రజా దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలన్నిటినీ ఈరోజు వేలంపాట వేస్తా ఉన్నారు. అదేవిధంగా కాంట్రాక్టు పేరుతో ఈరోజు దేశంలో ఉన్నట్టు ప్రభుత్వ సంస్థలన్నీ అమ్ముతా ఉన్నారు. అదేవిధంగా రోడ్డు కానీ, అదేవిధంగా హైవే రోడ్లు కానీ, విమానాశ్రయాలు కానీ, అదేవిధంగా రైల్వేలు కానీ ఈరోజు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దానికి వ్యతిరేకంగా మేము మేమందరము సిపిఎం పార్టీ కానీ అదేవిధంగా సిఐటి ఆధ్వర్యంలో ఎర్రజెండా ఆధ్వర్యంలో మేమందరం కార్మికుల పక్షాన ఉండి పోరాడతామని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.